Hi friends, how are you? ఈరోజు మనం ఈ వీడియోలో eighth July two thousand twenty four నాడు మన ఇండియన్ స్టాక్ మార్కెట్ యొక్క మూవ్మెంట్ ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. First Nifty fifty Nifty fifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు ఉన్న ప్రకారం nifty ఫిఫ్టీ యొక్క హై వచ్చేసి twenty four thousand four hundred fifty గాను, లో వచ్చేసి twenty four thousand two hundred fifty గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు eighth July two thousand twenty four నాడు nifty ఫిఫ్టీని బేస్ చేసుకుని ఈక్విటీ మార్కెట్లో ట్రేడింగ్ చేసినా సరే లేదా ఆప్షన్ ట్రేడింగ్ చేసినా సరే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి twenty four thousand four hundred fifteen, లో వచ్చేసి twenty four thousand two fifty. ఈ టూ నెంబర్స్ మధ్య nifty ఫిఫ్టీ మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక index bank Nifty. Bank Nifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు ఉన్న ప్రకారం banknifty యొక్క హై వచ్చేసి ఫిఫ్టీ త్రీ థౌజండ్ గాను, లో వచ్చేసి fifty two thousand two hundred గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు eighth July two thousand twenty four నాడు బ్యాంక్ nifty ని బేస్ చేసుకొని ఆప్షన్ ట్రేడింగ్ చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి ఫిఫ్టీ త్రీ థౌజండ్, లో వచ్చేసి fifty two thousand eight hundred. ఈ టూ నెంబర్స్ మధ్యనే banknifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ ఏదంటే కనుక ఫిన్ nifty. ఫిన్ nifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు ఉన్న ప్రకారం ఫిన్ nifty యొక్క హై వచ్చేసి twenty three thousand eight hundred గాను, లో వచ్చేసి twenty three thousand five hundred గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి eighth July two thousand twenty four నాడు ఫిన్ nifty ని బేస్ చేసుకుని ఆప్షన్ ట్రేడింగ్ చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి twenty three thousand eight hundred, లో వచ్చేసి twenty three thousand five hundred. ఈ టూ నెంబర్స్ మధ్యనే ఫిన్ nifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత ఓవరాల్గా eighth July two thousand twenty four నాడు మన ఇండియన్ స్టాక్ మార్కెట్ మూవ్మెంట్ ఎలా ఉండొచ్చు డౌట్ మీకు వస్తే కనుక ఇక్కడ మనకున్న డేటా ప్రకారం nifty ఫిఫ్టీ కావచ్చు, banknifty కావచ్చు, ఫిన్ nifty కావచ్చు, ఈ మూడు ఇండెక్స్లు ఓపెన్ అయితే హెవీ గ్యాప్ అప్ లేదా నార్మల్ గ్యాప్ అప్ లేదా హెవీ గ్యాప్ డౌన్ లేదా నార్మల్ గ్యాప్ డౌన్లో ఓపెన్ అవుతాయి. హెవీ గ్యాప్ అప్లో ఓపెన్ అయితే మార్కెట్ నైన్ థర్టీ వరకు సీ ట్రెండ్లో కొనసాగి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు నైన్ థర్టీ తర్వాత ఫాల్ కావడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా నార్మల్ గ్యాప్ గ్యాప్ అప్ అయితే nine thirty nine forty five వరకు సీ ట్రెండ్లో కొనసాగి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు ట్వెల్వ్ థర్టీ తర్వాత ఫాల్ కావడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా హెవీ గ్యాప్ డౌన్ అయితే నైన్ థర్టీ వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. నార్మల్ గ్యాప్ డౌన్ అయితే నైన్ థర్టీ నైన్ ఫార్టీ వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అవుతూ మీకు టూ తర్వాత మళ్ళీ ఫాల్ కావడానికి ఛాన్స్ ఉంది. ఓవరాల్గా చూస్తే కనుక ఎయిత్ జూలై రోజు మార్కెట్ మ్యాక్సిమం సైడ్ వేస్ అంటే నేను ఇచ్చిన హైకిలోకి మధ్యలో మూవ్మెంట్ ఇవ్వచ్చు. లేని పక్షంలో నిన్న చెప్పుకున్నాం కదా మార్కెట్లో భారీ ఫాల్ చూడొచ్చని, ఫాల్ కావడానికి ఛాన్స్ అయితే కనిపిస్తుంది. ఇక్కడంటే బేస్ ట్రెండ్ కొనసాగడానికి ఛాన్స్ ఉంది. సో ఇక్కడ బేస్ ట్రెండ్ తీసుకుంటే కనుక పీ మీరు ఆప్షన్ ట్రేడ్లో భాగంగా pe తీసుకుంటే కనుక నేను ఇచ్చిన లో బ్రేక్ అయిన తర్వాత కూడా ట్రైలింగ్ స్టాప్ లాస్తో వెయిట్ చేస్తే మీకు మంచి ప్రాఫిట్ వస్తుంది. లేదు మార్కెట్ పెరుగుతుంది అనుకోండి మీరు ce తీసుకుంటే కనుక నేను ఇచ్చిన హైకి దగ్గర దగ్గరలో లేదా నేను ఇచ్చిన హై బ్రేక్ అయిన తర్వాత ఎక్సిట్ అయ్యే ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.